నమస్కారం అన్న.
నమస్కారం సార్.
మీ పేరేం పేరన్న?
నా పేరు తెలంగాణ మల్లయ్య సార్.
ఎక్కడి నుంచి వచ్చారు సార్?
నాగర్కర్నూలు జిల్లా, కొల్లాపూర్ తాలూకా, తాళ నరసింహాపురం.
మీ పక్కన కనిపిస్తున్న వ్యవసాయ యంత్ర పరికరం ఏంటి?
ఇది నేషనల్ సీడ్ డీలర్ మొక్కజొన్న స్పెషల్ మల్టీక్రాప్ అంటారు దీన్ని.
స్పెషల్ అంటే ఎట్లా? నార్మల్గా ఉంటాయి కదా సీడ్ డ్రిల్, దీనికి వానికి వ్యత్యాసం ఏంటిది?
వ్యత్యాసం అంటే అవేమో అసెంబ్లీ ఫిట్టింగ్ ఆల్ట్రేషన్ చేసి చేస్తారు. ఇవేమో అట్లా కాకుండా సపరేటు మొక్కజొన్నకే స్పెషల్గా ఉంటుంది.
ఇంకా మొక్కజొన్నతో పాటుగా వేరే పంటలకి ఏమైనా
ఇది చేసుకోవచ్చు, కందులకు వస్తుంది. అంటే సెట్టింగ్ చేసుకొని కందులు వేసుకోవచ్చు.
ముఖ్యంగా దీని యొక్క స్పెషాలిటీ ఏంటి అసలు ఇంత?
దీని స్పెషాలిటీ అంటే వేరే దాంట్లోకి పోల్చుకుంటే ఇది వేసిన విత్తనం కరెక్ట్గా లైన్స్ ఉంటాయి. విత్తనం కూడా దాటు దాట్లు రాదు. విత్తనాన్ని కూడా మనం ఏదైనా తాకినప్పుడు విత్తనం పడదు, ఎంత ఉండాలో అంతే ఉంటుంది. వేరే దాని అయితే తాకింది రాయో మొద్దో కట్టెనో తాకితే భూమిలో అప్పుడు చాలా కింద పోతున్నాయి, దాట్లు వస్తున్నాయి.
ఇప్పుడు మీరు ఇది ఎక్కడైనా చూసారా లేకపోతే మీరు ఇంత ముందుకు వాడుతున్నారా దీన్ని?
మా పక్క ఊర్లో ఉన్నాయి.
మా దగ్గర SNK దగ్గర తెప్పించుకున్నారు కదా, మీకు ఎట్లా అనిపించింది?
బాగానే ఉంది సార్. మాకు సారు అంటే మాకు ఇక్కడ లేకపోయినట్టుకైనా కానీ సారు వేరే నుంచి తెప్పించిందంటే నాకు చాలా సంతోషం.